తెలంగాణ విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఎగ్జామ్ రాయడానికి సిద్ధపడితే కొన్ని దుష్ట శక్తులు కేసీఆర్కి అనుకూలంగా ఇది ఫెయిల్ కావాలి, ఇది ఫెయిల్ అయితేనే నా ఇమేజ్ పెరుగుతుంది, నేను మళ్ళీ రాజకీయంగా ముందుకొస్తా ప్రజల దగ్గరికి అనే భావనతో కొందరు మూకలను పిలుచుకొని లక్షల రూపాయలు వాళ్ళకు పేమెంట్లు చేసి వాళ్ళ ద్వారా ఈ ఎగ్జామ్స్ నడవకుండా చేయడానికి అల్లరి సృష్టించి ఈ బంధుల పిలిపించి ఇలాంటి ఘోరమైన అన్యాయాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఈయన పదకొండు సంవత్సరాలలో ఇవాళ మాట్లాడుతున్న మాటలను ఎందుకు అమలు చేయలేదు అని నేను అడుగుతున్నా దయచేసి. ఇవాళ ఈయన మోసం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఇదంతా మోసము అని మాట్లాడుతున్నారు. పదకొండు సంవత్సరాల నుంచి ఎందుకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయలే, ఎందుకు నిరుద్యోగ సమస్యను పరిష్కరించలే, ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? కాబట్టి నువ్వు బిడ్డకు సారా దుకాణంలు, బ్రాండీ దుకాణంలు, చీప్ లిక్కర్లు వీటిని అమ్మడానికి దేశమంతా దింపుతూ తర్వాత అల్లుడు కొడుకు ఎక్కడ లేని సంపాదనలు లక్షల కోట్లు సంపాదిస్తుంటే పట్టించుకునే వాళ్ళు లేరు. మరి ఆయననేమో ప్రోత్సహిస్తున్నాడు. మరి ఇవాళ మీరు ఏదో అన్యాయం జరుగుతున్నది రేవంత్ రెడ్డి అంటున్నారు, కేసీఆర్ దేవుడు అంటున్నారు. కేసీఆర్ మరి ఆయన మనుషులు, ఆయన పార్టీ ఎమ్మెల్యేలు, సామాన్య ప్రజలు, పేదలు పదేళ్ల కింద కొనుక్కున్న భూములు కోట్ల రూపాయల విలువైనవి ఆస్తులు, ప్లాట్లు అవిటి ఎందుకు ఇప్పిస్తలేరు మీరు పేదవాళ్లకు? ఇవాళ సమ్మె చేస్తున్న విద్యార్థులు ఇది ఎందుకు ఆలోచిస్తలేరు? సామాన్య ప్రజలు పాపం కొనుక్కున్న భూములన్నీ ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు కొట్టేసిండ్రు, వాళ్ళకు రిజిస్ట్రేషన్లు అయినాయి. మరి దానికి సామాన్య ప్రజలకు భూములు ఇప్పిర్రు నాయన. మీరు విద్యార్థులైతే మీరు కిరాయి మూకలు.